నమస్తే. రంగరంగ వైభవంగా చెన్నకేశవ స్వామి ఉప్పలమ్మ తల్లి తిరునాల మహోత్సవం ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రంపల్లి పంచాయతీ పరిధిలో తమ్మిలేరు రిజర్వాయర్ వద్ద ఉప్పలమ్మ తల్లి గుళ్ళ వద్ద పూజారి అంజనారావు అధ్యక్షతన శ్రీ చెన్నకేశవ స్వామి ఉప్పలమ్మ తల్లి తిరునాల మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతోంది. పెద్ద ఎత్తున చెన్నారాయణ సేవా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అంజన్ రావు మాట్లాడుతూ యావన్ మంది భక్తులు వచ్చి తిరునాల మహోత్సవంలో పాల్గొని చెన్నకేశవ స్వామి ఉప్పలమ్మ తల్లిని దర్శించుకుని దీవెనలు పొందాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పూజారి శ్రీనుబాబు, మంకొల్లు చీపు చంటి, చిన్నబాబు, సూరంపాలెం రాములు, సూరంపాలెం వీర్ల బ్రహ్మం, గంగుల నాగరాజు, గూడూరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎర్రంపల్లి పల్నాటి ఆచారం ఈర్లంకమ్మ చెన్నకేశవ స్వామిని ఎంతో ఇష్టంగా కొలుస్తున్నాం. కారంపూడిలాగా ఇక్కడ కూడా చెయ్యాలని, అన్ని దైవాలతో చేయాలని తీసుకొచ్చి అన్ని ఏటా చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా రావాల్సిందిగా ప్రతి ఏటా ఇక్కడికి అందరి అందరూ ఆచార్య మంత్రులు కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ కారంపూడిలాగా చెయ్యాలని నా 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 ఆశయం, నా సంకల్పం. ఈ చెన్నకేశవ స్వామిని ప్రపంచానికి సాటి చెప్పాలని దానికోసమే పోరాడుతున్నాం అందరం. అందరూ కూడా ఈ ఆచార్య మంత్రులు మొత్తం కూడా సహకరించారు. అందరూ కలిసి ఇక్కడ చేద్దాం అనుకున్నారు. ఈ ఏరియాలో కూడా చేద్దానికి అందరూ సహకరించారు. అది ఏటా ఇక్కడికి వస్తున్నారు అందరూ కూడా. అందరి సంకల్పంతో ఇక్కడికి ముందుకు వెళ్తున్నారు. అందరూ సాయం చేస్తున్నారు. గ్రామస్తులు కానీ, మా ఆచార్య మంత్రులు కానీ, మా పల్నాటి ఆచారం కానీ అందరూ కూడా ఒక చెయ్యేస్తున్నారు. దానికి ముందుగా ఇక్కడికి ఏటా ఇక్కడ తిరునాల చెన్నకేశవ స్వామి తిరునాల ఐదు రోజులు అంకమ్మ తల్లికి గుడారులు పుట్టబాణాలు పోస్తారు.
ఏ తారీఖున స్టార్ట్ అయిందండి ఇది?
పదిహేనో తారీఖు కాడ నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు పంతొమ్మిదో తారీఖు వరకు తిరునాళ్ళ జరగబడింది.
ఈ తిరునాళ్ళకి పైనుంచి పెద్దోళ్ళు ఎవరైనా వస్తున్నారండి? మీరేనా?
కారంపూడి అయ్య గారు పీఠాధిపతి, కారంపూడి అయ్య గారు పీఠాధిపతి గారు వస్తున్నారు.
పేరండి? పేరు అయ్యగారి పేరేంటండి?
తరుణ చెన్నకేశవ పిడుగువారి తరుణ చెన్నకేశవ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది.
జరుగుతుంది. ఇది ఎన్నో రోజు అండి ఈరోజు?
ఇది నాలుగో రోజు నాలుగో రోజు
నాలుగో రోజు. ఇంకొక అంటే
నాలుగో రోజు ఇదంతా ఒక చెన్నకేశవ స్వామిని అందరికీ తెలియపడడానికి. ఈయన నరసింహస్వామి అవతారం, విష్ణుమూర్తి అవతారం.
ఉమ్.
అలా ఈయన్ని ఒక విష్ణుమూర్తి అవతారం అని అందరూ గుర్తించాలి. దానికోసమే పోరాడుతున్నాం. అందరూ సహకరిస్తున్నారు.
ఇక్కడ ఇన్ని దేవుళ్ళు ఉన్నాయి కదండి, ప్రసిద్ధి మెయిన్ ఏ దేవుడు అంటే ఫస్ట్ ఇక్కడ
ఇక్కడ చెన్నకేశవ స్వామి, ఉప్పలమ్మ తల్లి, అంకమ్మ తల్లి, శివుడు అందరూ కూడా కొలువు తీరు ఉన్నారు ఇక్కడ.
ప్రధానంగా
ఇక్కడ ఒక చెన్నకేశవ స్వామినే ఒక ప్రపంచానికి సాటాలని నా కోరికండి. అది అందరూ కూడా సహకరించి రావాల్సిందిగా కోరుతున్నాను.
Thank you.